కేరళ నర్సు నిమిషప్రియ ఉరిశిక్షను యెమెన్ ప్రభుత్వం తాత్కాలికంగా నిలిపివేయడాన్ని మృతుడు తలాల్ అదిబ్ మెహది కుటుంబం తప్పుబట్టింది. ఆమె నేరానికి క్షమాపణ ఉండదని బాధిత కుటుంబం వ్యాఖ్యానించింది. నిమిషకు శిక్ష పడాల్సిందేనని, బ్లడ్ మనీకి అంగీకరించబోమని మృతుడి కుటుంబ సభ్యులు స్పష్టం చేశారు. ఈ పరిణామాలతో నిమిషకు శిక్ష పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
కేరళ నర్సు నిమిషప్రియ కేసు రోజుకొక మలుపు తిరుగుతోంది. ఆమె ఉరిశిక్షను యెమెన్ ప్రభుత్వం తాత్కాలికంగా నిలిపివేయడాన్ని మృతుడు తలాల్ అదీబ్ మెహదీ కుటుంబం ఖండించింది. ఆమెకు శిక్ష పడాల్సిందేనని పట్టుబడుతోంది. ఈ మేరకు యెమెన్ ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుబడుతూ మృతుడు సోదరుడు అబ్దుల్ ఫత్తా మెహదీ ఫేస్బుక్ లో సుదీర్ఘ పోస్టు పెట్టారు. ఆమె చేసిన నేరానికి క్షమాపణ ఉండదని అబ్దుల్ ఫత్తా మెహదీ స్పష్టం చేశారు. ఆమెకు శిక్ష పడాల్సిందేనని, బ్లడ్ మనీకి అంగీకరించబోమని వెల్లడించారు. ఈ వాయిదాను తాము ఊహించలేదని, డబ్బుతో మనిషి ప్రాణానికి వెలకట్టలేమని వ్యాఖ్యానించారు. మధ్యవర్తిత్వం, సయోధ్య కోసం ప్రస్తుతం జరుగుతోన్న ప్రయత్నాలు కొత్తవేమీ కావని, తమకు ఎలాంటి ఆశ్చర్యాన్ని కలిగించడం లేదన్నారు. అలాగే తాము ఎదుర్కొన్న ఒత్తిళ్లు తమ అభిప్రాయాన్ని మార్చలేవని అబ్దుల్ ఫత్తా రాసుకొచ్చారు. తమకు న్యాయం దక్కాల్సిందేనని డిమాండ్ చేశారు. దోషిని బాధితురాలుగా చిత్రీకరించే ప్రయత్నం చేయొద్దని అబ్దుల్ ఫత్తా ఘాటు వ్యాఖ్యలు చేశారు. అటు బ్లడ్ మనీని తీసుకునేలా బాధిత కుటుంబాన్ని ఒప్పించేందుకు మత గురువు కాంతాపురం ఏపీ అబూబకర్ ముస్లియార్ సంప్రదింపులు జరుపుతున్నారు. ఆ చర్చలు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాయోనన్న ఉత్కంఠ నెలకొంది. అటు కేరళ సీపీఎం సెక్రటరీ ఎంవి గోవిందన్ బుధవారం ముస్లియార్ను కలిసి చర్చలపై ఆరా తీశారు. ఈ అంశం ఇంకా ఓ కొలిక్కి రాలేదని, చర్చించాల్సిన అంశాలు ఇంకా చాలానే ఉన్నాయని గోవిందన్ చెప్పారు. ఒకవైపు యెమెన్ అధికారులతో, మరోవైపు క్షమాభిక్ష కోసం బాధిత కుటుంబంతో చర్చలు జరుగుతున్నాయని ముస్లియార్ చెప్పినట్లు గోవిందన్ వెల్లడించారు. ఈ కేసులో నిమిష కుటుంబానికి అవసరమైన ఆర్థిక సాయం అందించేందుకు సిద్ధంగా ఉన్నట్లు కేరళకు చెందిన బిలియనీర్ ఎంఏ యూసఫ్ ముందుకొచ్చారు. తలాల్ కుటుంబం బ్లడ్ మనీని అంగీకరిస్తేనే నిమిషకు శిక్ష తప్పుతుంది.